హాయ్ ఫ్రెండ్స్, నేను మీ కొండదొర రాముని. ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈ కొండదొర రాము ఈ అడవి మొత్తం ఎందుకు తిరుగుతున్నాడు అనుకుంటున్నారా? అవును, తిరుగుతున్నాను. ఎందుకంటే మా ఎద్దులు లేవు, దుక్కెద్దులు మొత్తం మూడేర్లు. అందుకనేసి ఇలా గొట్లపాడు ఊర్లు, గొట్లపాడు పొలాలు మొత్తం చూసుకొని ఈ కొండ అయితే ఇలాగ ఎక్కు ఎక్కాము. అడవి మొత్తం చూస్తున్నాము. అయినప్పటికి కూడా ఒక్కొక్క ఒక్కటి కూడా మాకు దొరకట్లేదు ఫ్రెండ్స్. ఎటైతే లేయో అయినా మరి మొత్తం చూసాం కానీ ఎటైతే కనిపించట్లే కనిపించటం లేదు మాకైతే. మేమైతే ముగ్గురుమి, ఇదిగో సింహాద్రి, గణేష్, ముగ్గురమైతే ఈ విధంగా తిరుగుతున్నాము. వీళ్ళు ఎందుకో సరదాగా తిరుగుతున్నారు అనుకోకండి, ఎందుకంటే ఈ టైంలో మాకేం పని సరదాగా తిరగడానికి. అడవిలో ఆవులైతే లేవు, వాటి కోసము తిరుగుతున్నాము. దొరుకుతాయని ఒక ఆశతో తిరుగుతున్నాము కానీ దొరకట్లేదు. మరి ఎక్కడున్నాయో, ఏ మూల కాసున్నాయో ప్రత్యేకించి మాకు కూడా తెలియదు. మరి నిజంగా చెప్ప. ఏయ్ జాగ్రత్త రా, జాగ్రత్త. ఇక ఫ్రెండ్స్, మేమైతే మా గరువుకైతే వచ్చాము. కనీసం ఒక్క ఎద్దు కూడా కనిపించట్లేదు ఫ్రెండ్స్. చాలా బాధాకరమైన విషయము. చాలా కష్టపడ్డాము, చాలా తిరిగాము, కానీ మాకైతే కనిపించడం లేదు. ఏ ఏరియా కసి ఉన్నాయో మాకైతే తెలియదు మరి. ఇదిగో ఇది మొత్తం మా మా సేని, మా గరువు, మా మొక్కలు అనమాట. జీడి మొక్కలు మొత్తం మా జీడి మొక్కలు అనమాట. ఇంకో చూడండి, కనిపిస్తున్నాయా? మొత్తం ఈ గుడ్డలు కట్టినవి మొత్తం మా మొక్కలే ఫ్రెండ్స్, మాదే. ఓకేనా? సరే ఫ్రెండ్స్, మీకు నచ్చితే నా ఛానల్ని, కొండదొర రాము ఛానల్ని సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్లకి పంపించండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.